రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రముఖ శైవక్షేత్రం కోటప్పకొండను సందర్శించారు. గురువారం మధ్యాహ్నం కోటప్పకొండలో పలు అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించేందుకు విచ్చేసిన ఆయన త్రికోటేశ్వర స్వామివారిని దర్శించుకుని మధ్యాహ్న వేళ ప్రత్యేక పాదాభిషేక సేవలో పాల్గొన్నారు. అర్చక స్వాములు మేధా దక్షిణామూర్తి స్వరూపుడైన కోటయ్య స్వామికి పాదాభిషేకం చేసి పుణ్య జలాన్ని శిరస్సుపై చల్లారు. పవన్ కళ్యాణ్ స్వామివారికి పట్టు వస్త్రాలు, ఫలప్రసాదం సమర్పించారు. పాదాభిషేకం అనంతరం పవన్ కళ్యాణ్కి వేద పండితులు ఆశీర్వచనాలు అందజేశారు. కోటప్పకొండ ఆలయ వంశపారంపర్య ధర్మకర్త రాజా మల్రాజ రామకృష్ణ ఆధ్వర్యంలో ఆలయ అధికారులు స్వామివారి చిత్రపటాన్ని బహుకరించారు. అంతకుముందు ఆలయానికి విచ్చేసిన పవన్ కళ్యాణ్కి ఆలయ అర్చకులు, దేవాదాయ శాఖ RJC Chandrasekhar Azad, deputy commissioner Srinivasarao, assistant commissioner Shri Chandrasekhararao ఆధ్వర్యంలో పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. సంప్రదాయబద్ధంగా తలబాగా చుట్టగా ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేసి ఉత్తర ద్వారం నుంచి లోనికి ప్రవేశించారు. శాస్త్రోక్తంగా పాదాభిషేకాలు నిర్వహించారు. కోటప్పకొండ శ్రీ త్రికోటేశ్వర స్వామి వారి భక్తులకు ఇచ్చిన మాటను పవన్ కళ్యాణ్ నిలబెట్టుకున్నారు. కోటప్పకొండ, కొత్తపాలెం గ్రామాల మధ్య పంచాయతీరాజ్ శాఖ నిధులతో నిర్మించిన నూతన రహదారిని ప్రారంభించి ప్రజలకు అందుబాటులోకి తీసుకువచ్చారు. గురువారం కోటప్పకొండ క్షేత్ర దర్శనం అనంతరం కొండ దిగున ఉన్న శివస్తూపం వద్ద ఏర్పాటు చేసిన శిలాఫలకాన్ని ఆవిష్కరించారు. అనంతరం రోడ్డుపై నడుస్తూ నాణ్యతను పరిశీలించారు. 3.9 కోట్ల నిధులతో 8 కిలోమీటర్ల మేర ఈ నూతన రహదారిని నిర్మించారు. గత అసెంబ్లీ సమావేశాల్లో స్థానిక శాసనసభ్యులు డాక్టర్ అరవింద్ బాబు భక్తుల సౌకర్యార్థం ఈ రోడ్డు నిర్మాణం చేపట్టాలని పవన్ కళ్యాణ్కి అర్జీ ఇచ్చారు. శివరాత్రి ఉత్సవాల లోపు రోడ్డు నిర్మిస్తామని ఉప ముఖ్యమంత్రి హామీ ఇచ్చారు. కోటప్పకొండ, కొత్తపాలెం మధ్య నిర్మించిన ఈ రోడ్డుతో శివరాత్రి ఉత్సవాలకు వచ్చే సుమారు 1.5 లక్షల మంది భక్తుల ప్రయాణ కష్టాలు తీరనున్నాయి. కొత్తపాలెం గ్రామ పరిసరాల్లోని రైతులకు, గోనేపూడి పాఠశాలకు వెళ్లే విద్యార్థులకు ఇబ్బందులు తొలగనున్నాయి. రోడ్డు ప్రారంభోత్సవం సందర్భంగా గోనేపూడి పాఠశాల విద్యార్థులు పవన్ కళ్యాణ్ను కలిసి తమ కోసం రహదారి సౌకర్యం కల్పించినందుకు ధన్యవాదాలు తెలిపారు. గోనేపూడి జిల్లా పరిషత్ పాఠశాలకు క్రీడా మైదానంతో పాటు సౌకర్యాలు కల్పించాలని కోరుతూ వినతిపత్రం ఇచ్చారు. హెలిప్యాడ్ నుంచి కోటప్పకొండ ఆలయం వరకు, ఆలయం నుంచి నూతన రహదారి ప్రారంభోత్సవం వరకు పెద్ద సంఖ్యలో జన సైనికులు, వీర మహిళలు, కూటమి పక్షాల కార్యకర్తలు రోడ్డుకి ఇరువైపులా నిలబడి పూలు హారతులతో స్వాగతం పలికారు. దారి పొడుగునా నిల్చున్న ప్రజలకు అభివాదం చేస్తూ, ప్రజల నుంచి సమస్యలపై అర్జీలు స్వీకరిస్తూ తక్షణం పరిష్కరించాలని అధికారులకు ఆదేశాలు ఇస్తూ పవన్ కళ్యాణ్ ముందుకు సాగారు. త్రికోటేశ్వర స్వామి దర్శన అనంతరం ఆలయ ప్రాంగణంలో కొండ చుట్టూ గిరి ప్రదక్షిణ మార్గం నిర్మాణానికి సంబంధించి రూపొందించిన లేఅవుట్ని పరిశీలించారు. Palnadu range DFO G Krishnapriya అటవీ మార్గంలో రోడ్డు సౌకర్యం ఏర్పాటు చేయాల్సిన ప్రదేశాన్ని చూపించారు. అటవీ శాఖ నుంచి ఇవ్వాల్సిన అనుమతుల ప్రక్రియను వివరించారు. కోటప్పకొండ గిరి ప్రదక్షిణకు వచ్చే భక్తుల సంఖ్య రాను రాను పెరుగుతున్న నేపథ్యంలో త్వరితగతిన గిరి ప్రదక్షిణ మార్గం నిర్మాణ ప్రక్రియ పూర్తి చేసేలా ప్రణాళికలు సిద్ధం చేయాలని ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ అధికారులకు ఆదేశించారు. అనంతరం కోటప్పకొండ ఘాట్ రోడ్డులో అటవీ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వనవిహారి జింకల పార్కును పవన్ కళ్యాణ్ సందర్శించారు. పార్కులోనికి వెళ్లి జింకలకు స్వయంగా ఆహారం అందించారు. ఈ జింకల పార్కులో మచ్చల జింకలు ఉన్నాయని, జింకల సంరక్షణకు వాటికి ఇబ్బందులు కలగకుండా పర్యాటకుల సందర్శనకు ఏర్పాట్లు చేసినట్లు అటవీశాఖ అధికారులు ఆయనకు వివరించారు. వనవిహారి పార్కుకు అనుసంధానంగా ఉన్న అటవీ భూభాగాన్ని, పార్కులో ఉన్న వివిధ రకాల పక్షిజాతుల వివరాలు తెలియజేశారు. పార్కులో ఉన్న వృక్షజాతుల వివరాలు, వాటి వల్ల కలిగే ఉపయోగాలను పవన్ కళ్యాణ్ అటవీశాఖ అధికారులను అడిగి తెలుసుకున్నారు. పార్కు సందర్శన నిమిత్తం ఏర్పాటు చేసిన ట్రైన్ను పరిశీలించి దాని నిర్వహణ తదితర వివరాలను అడిగి తెలుసుకున్నారు.